Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మామిడాలపల్లిలో 5 రోజుల పాటు జరిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిశాయి. ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడ కరుణాకర్ రెడ్డితో ఆలయ కమిటీ చైర్మన్ కళాకారులు మాట్లాడారు. సోమవారం సుప్రభాత సేవ ఆరాధన మహాపూర్ణాహుతి చక్రస్నానం మహానివేదన సాయంత్రం ద్వంద్వారాధన పుష్పయాగం నాగవెల్లి సప్తవరం ధ్వజారోహణ ఏకాంత సేవా పూజలు జరిగాయి. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం జరిగింది.
మోடும் நின்னோடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின்று மார்பிடில் வாசிந்த மங்கையும் பல்லாண்டு வடிவார் சோதிவரத்துறையும் சுடராடியும் பல்லாண்டு படைபோர் பொக்கும் சங்கும் அப்பாந்து சன்னியமும் பல்லாண்டு.
ఓం స్వస్తి తిరునామ సంకీర్తన ప్రియ తిరునామ సంకీర్తనముదారయ అరుళంపార్ తిరునామ సంకీర్తన.
రమణ గోవింద వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. తిరుమల కొండకు సరసమానమైనది బ్రహ్మాండంలో లేదు. వెంకటేశ్వరుని సరసమానమైన దైవం లేడు, భవిష్యత్తులో రాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆ లోకం వదిలేసి
సహస్రకిరణైః విరాజమాన సహస్రశోభితా సమానాः ధనుజకలభీషణः త్రిశోషణः అంబరీషరక్షకः గజేంద్రాధిపతి విచ్ఛేదకः వరాసురహరచరణः శిశుపాలహరణः త్రిలోచన కళాధరదేవः సురాధः షోడశాభుజः షోడశాదివ్యాయుధరः విద్యుంజా దేవతः సర్వదः శ్రీ గురునాథ వెంకటేశ్వర స్వామినः పాంచాన్నికः మహోత్సవాంతే అధునాతన సంగతుష్మత్పదం భుజంగరాగం. ఓం మిశ్రాయుధాः పరదేవప్రియాయుధాः సకల సురశిరవిచక్షణాः విషంగ్రహ యద్ధేదాకులక్షణः కాళిందీ సమాకర్షణ కోటి కౌరవ జన్మాయుష్మానः మహిమాన్ సహీదేన హరేణ సర్వంగళాः సహ శ్రీ పుణ్యాత్మ వెంకటేశ్వర స్వామినः పాంచాన్నిక మహోత్సవాంతే అధునాతన సంగతుష్మత్పదం సావేరీ రాగం.
దీపాలు ముట్టించాలి, దీపాలు వెలిగించాలి. ఎవరైనా ఇద్దరు లేచి దీపాలు వెలిగించండి అమ్మా. చిన్న చిన్న ఉన్నాయి కదా దీపాలు.
మేము చేస్తాను, భగవంతుడు మీకు ఇస్తాను, మీరు డబ్బు రూపకంగా ఆ రూపంగా ఇస్తారు కాబట్టి మనందరం చేసుకుంటాం. ఇంకొకటి, ఒక శనివారం నాడు ఎంతమంది అయినా కానీ శ్రీవారి అన్నప్రసాదం రావచ్చు. నలుగురు కానీ ఐదు, నలుగురు అయితే 10,000 అయితే కదా అనుకోవచ్చు మీరు. 10,000 అయితే లేనప్పుడు వాడుకుంటాం, ఉంటే గుడికి నిల్వ ఉంటాయి, అది విషయం. ఇంకొకటి, ప్రతి శ్రవణ నక్షత్రం రోజున దేవుని కళ్యాణం అవుతుంది. కళ్యాణం రోజున కూడా శ్రీవారి అన్నప్రసాదం కార్యక్రమం నడుస్తుంది. ఇంకొకటి, ఈ ఉగాది నుండి శ్రీవారి లడ్డు ప్రసాదం, శ్రీవారి అన్నప్రసాదం మళ్ళా వచ్చే ఉగాది నుండి ఒక 500 500 రూపాయలు పెంచుతాం అనుకుంటున్నాం. ఎందుకంటే 2500 ఇస్తే ఒక 50 కిలో బియ్యమే సరిపోతాయి. కాబట్టి కొంచెం ఒక 500 పెంచుతాం, మళ్ళీ సంవత్సరం దాకా పెంచాయిగా. సమయాన్ని బట్టి మీకు ఎప్పుడైనా గోవింద సన్నిధి గ్రూప్లో పెడతాం, మైక్లో అనౌన్స్మెంట్ చేస్తాం.
నా పేరు దరిపెల్లి మురళి. మామిడాలపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆఖరి రోజు ద్వాదశ ఆరాధన ముగింపు ఉత్సవాల్లో భాగంగా ఒక అన్నమాచార్య సంకీర్తన. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, కట్టె కొండ, తిరుమల కొండ, కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ, వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ, గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ, కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రాగం.
ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులకు తెలియజేయమనగా మామిడల్లపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమందు 13వ వార్షిక బ్రహ్మోత్సవములు జనవరి 30వ తేదీ గురువారం నుండి ఈ రోజు వరకు 5 రోజుల పాటు అత్యంత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడినవి. ఇందులో భాగంగా శనివారం రోజున 1వ తేదీ శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి సామూహిక కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు. ఈ రోజులో వసంతోత్సవం, చక్ర స్నానం, ద్వాదశారాధన, సప్తవర్ణాలు, ఏకాంత సేవ ఈ కార్యక్రమంతో ఈ రోజు కార్యక్రమాలు ముగుస్తాయి. ఇందులో పాల్గొన్న ప్రియ భగవద్బంధువులందరికీ కూడా కలిగి ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీవెనలు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో, లక్ష్మీరమణ గోవింద గోవింద, గోదారమణ గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీరామ సంకీర్తనవరాయ అరుళప్పార్ తిరునామ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నేను గోనెల సమ్మన్న ముదిరాజ్, కవి, గాయకులు, మరియు అలాగే తమ్ముడు దరిపెల్లి మురళి, ఈవెంట్ ఆర్గనైజర్. మరి మామిడాలపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఒక అన్నమయ్య కీర్తన. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గూపెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కుమ్మరదాసుడైన కురువతి నంది ఇమ్మన్న వరములెల్లా నిచ్చిన వాడు. కుమ్మరదాసుడైన కురువతి నంబి ఇమ్మన్న వరములెల్లా నిచ్చిన వాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాను చక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాను చక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గూపెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.